Tollywood star hero, global star, mega power star Ram Charan back to back సినిమాలతో బిజీగా ఉన్నాడని తెలిసిందే. ఈ స్టార్ యాక్టర్ ఖాతాలో ఆర్సీ ఫిఫ్టీన్గా వస్తున్న గేమ్ చేంజర్తో పాటు ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో నటిస్తున్న ఆర్సీ సిక్స్టీన్ సినిమాలున్నాయి. ఇప్పటికే గేమ్ చేంజర్ ఫినిషింగ్ టచ్లో ఉండగా ఈ సినిమా విడుదల కాకముందే చాలా రోజులకు ఆర్సీ సిక్స్టీన్ అప్డేట్ను ఓ స్టిల్ రూపంలో అందరితో పంచుకున్నారు Ram Charan. Black T shirt and షార్ట్లో ఎల్లో గ్రీన్ షూ వేసుకున్న చరణ్ ఫిట్నెస్ కోచ్ శివోహం వైపు నడుస్తున్న స్టిల్ను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. Beast mode on, R C sixteen loading అంటూ క్యాప్షన్ ఇచ్చారు. మొత్తానికి ram charan ఈ సినిమా కోసం ప్రిపేర్ అవుతున్నారని చెప్పకనే చెప్పుకొచ్చారు. ram charan తాజా స్టిల్తో అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఆర్సీ సిక్స్టీన్ మూవీ హైదరాబాద్లో పూజా కార్యక్రమాలతో గ్రాండ్గా లాంచ్ కాగా ఇప్పటికే ఈ ఫోటోలు నెట్టింట హల్చల్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ ఆర్సీ సిక్స్టీన్ మూవీలో రామ్ చరణ్కి పోటీగా ఎస్జే సూర్య నటించనున్నారట. ఇటీవలే విడుదలైన సరిపోదా శనివారం సినిమాలో ఎస్జే సూర్య నటన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దీంతో ఆర్సీ సిక్స్టీన్ మూవీలో బుచ్చిబాబు సానా ఎస్జే సూర్య నటింపచేయాలని చూస్తూ ఉన్నారట. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఏకేదలా ఉండగా స్పోర్ట్స్ డ్రామా నేపథ్యంలో ఉండబోతున్న ఆర్సీ సిక్స్టీన్లో ram charan కథకనుగుణంగా ఉత్తరాంధ్ర మాండలికంలో మాట్లాడనున్నారట. ఈ చిత్రాన్ని Sukumar Writings, Mythri Movie Makers సంయుక్తంగా నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. ఇకపోతే ఆర్సీ సిక్స్టీన్ చిత్రానికి A R Rahman background score music అందించనున్నారు.